రైతు అవగాహన సదస్సులో భాగంగా నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం వెంకటాపురం గ్రామంలో రామాంజనేయులు అనే రైతు పుచ్చ చేనులో రైతు క్షేత్రం నిర్వహించారు. రూప శ్రీ ట్రేడర్స్ నల్గొండ ప్రొప్రైటర్ నరేష్ కుమార్ ఆధ్వర్యంలో వివిధ కంపెనీ సిబ్బంది రైతులకు అవగాహన కల్పించారు. Elite Seeds company regional manager Srinivas, Naveen, Janakiramulu, వ్యాలగ్రో company G Muralikrishna, Raju, Satish చుట్టుపక్క గ్రామాల నుంచి నూట ఎనభై మంది రైతులు హాజరయ్యారు. నాణ్యమైన విత్తనాలు, పురుగుల మందులు వాడడం ద్వారా అధిక దిగుబడి రావడం, రూపాశ్రీ ట్రేడర్స్లో విత్తనాలు తీసుకురావడం, అదే షాపు నుంచి పురుగు మందులు కూడా తీసుకురావడం జరిగిందని, మంచి దిగుబడి రావడం, అధిక లాభాలు పొందామని వ్యక్తం చేశారు. నాణ్యమైన విత్తనాలు, పురుగు మందులు రూపాశ్రీ షాప్ నుండి తీసుకొచ్చే లాభాలు వచ్చాయని రైతులు వ్యక్తం చేశారు. ఈ విత్తనము చీడపీడల్ని తట్టుకోవడం, అలాగే దూర ప్రాంతాలకు రవాణా సౌకర్యం మెరుగ్గా ఉంటుందని రైతులు వ్యక్తం చేశారు. రూపా ట్రేడర్స్ ప్రొప్రైటర్ మాట్లాడుతూ, మా వద్ద తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘ కాలంలో మా షాపు నిర్వహించడం జరిగింది. మా షాపు నందు పత్తి విత్తనాలు, వరి విత్తనాలు, మిర్చి విత్తనాలు, వాటర్ మిలన్ విత్తనాలు, కూరగాయ విత్తనాలు, అన్ని కంపెనీల బ్రాండెడ్ విత్తనాలు అండ్ పురుగుల మందులు బ్రాండెడ్ లభించబడును. అలాగే మల్చింగ్ షీట్, డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు, పీవీసీ పైపులు సరసమైన ధరలకే లభించును అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రూప శ్రీ ట్రేడర్స్ నల్గొండ ప్రొప్రైటర్ నరేష్ కుమార్, వాలాగ్రో company G Muralikrishnaraju, T S M V Satish, T S M Elite Seeds regional manager Srinivas, Naveen, Janakiramulu, గ్రామం రైతులు తదితరులు పాల్గొన్నారు.
రూప శ్రీ ట్రేడర్స్ నల్గొండ నుంచి రామాజీ అన్నకి ఏంటంటే లాస్ట్ ఇంతకుముందు సంవత్సరం ఇట్లా చేసిర్రు. అయితే ఈ సంవత్సరం ఈ రామాజీ అన్న ఈ సంవత్సరం కాంటాక్ట్ అయ్యనమాట. కాంటాక్ట్ అయ్యి మా ప్రొడక్ట్స్ బాగుంటాయి వాడండి అని చెప్పినాము. అయితే అన్న మా షెడ్యూల్ మొత్తం వాడాడు. అంటే మాది మిరపకైనా సరే పుచ్చ చేనుకైనా సరే ఏంటంటే మీరు గింజ పెట్టినప్పటి నుంచి మీరు కోత కోసేంత వరకు మాకు షెడ్యూల్ ఉంటుంది. ఈ ఏ టైంలో ఏ మందు కొట్టాలి.
మళ్ళీ స్టార్ట్ చేయండి.
రవాణా గింజ పెట్టా కాంచి ఇప్పటి వరకు మా మందులే వాడిపించినాం మొత్తము. మీరు చూసి దిగుబడి అనేది చాలా బాగున్నది. మరి ఏంటంటే ప్రతి పంటకి మా దగ్గర ఒక షెడ్యూల్ ఉంటుంది అనమాట. మీరు గింజ పెట్టినప్పటి నుంచి మీరు కోత కోసేంత వరకు మీకు వారానికి ఒకసారి విజిట్ చేస్తాము. విజిట్ చేసి ఈ టైంలో ఈ మందు కొట్టుకోవాలని ముందే ప్రిపేర్ చేసి పెడతాము.
మనం ఏదైతే డోస్ ఇస్తామో అంతా నీళ్ళలో కరుగుతుంది. ఫస్ట్ మీరు ఎక్కడ చెక్ చేసుకోవాలంటే కరుగుదల, సాల్యుబిలిటీ సామర్థ్యం ఎక్కువ ఉంటది. ఒక దాంట్లో పోసి తిప్పితే ఏం ఉండదు, పొడి అడుగున శుభ్రంగా కరిగిపోతుంది. తర్వాత వచ్చేసరికి దానివల్ల ఏమవుతుంది, డ్రిప్ లో జామ్ కాకుండా వెళ్ళిపోతుంది. ముందు ఉప్పు ఉండదు కాబట్టి మీ నేల ఆరోగ్యం చెడిపోదు, బాగుంటది. తర్వాత వచ్చేసరికి దీంట్లో సమపాళ్లల్లో మూడు ఇరవైలు సమ నిష్పత్తిలో నత్రజని, భాస్వరం, పొటాష్ ఉంది. మొక్కకి ఇవి ప్రధానం కావాల్సినవి. ఈ ప్రధానాలు అందుతాయి కాబట్టి మొక్క ఎదుగుదల బ్రహ్మాండంగా ఉంటది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే దీంట్లో ప్లస్ పాయింట్ టూ ఉంది, అది బోరాన్. బోరాన్ ఏంటంటే ప్రతి మొక్కకి ప్రతి స్టేజ్ లో కావాలి బోరాన్. అది ఎట్లా ఎందుకు కావాలి అంటే మనం పెరుగుతుంటే కణాలు డెవలప్ అయ్యి ఎముకలు పెరగడానికి అన్నట్టు మొక్క పెరగడానికి బోరాన్ కావాలి. సో ఈ కాంబినేషన్ లో ఉంది కాబట్టి మీకు స్టార్టింగ్ స్టేజ్ లో ఈ మూడు ఇరవై అనేది ఎక్సలెంట్ గా పనిచేస్తుంది గ్రోత్ కి.
శ్రీనివాస్ గారు
బాగానే ఉంటుంది.
దగ్గర.
ఒక ఫోటో మంచిగా పట్టుకొని ఇంకొకసారి లాస్ట్ ఇంకా
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్. నేను ఎలైట్ సీడ్స్ ఆర్బిఎంగా హైదరాబాద్ నుండి రావడం జరిగింది.
అయిందా ఒక్క నిమిషం.
ఈరోజు వచ్చేసి వెంకటాపూర్ గుర్రంపొడు మండలంలో మన ఎలైట్ సీడ్స్ వారి మహారాజా క్షేత్ర ప్రదర్శన చేయడం జరిగింది. ఇక్కడ చుట్టుముట్టు కొన్ని పది విలేజెస్ నుంచి ఒక నూట యాభై నుంచి రెండు వందల మంది రైతులు ఇక్కడ మన రైతు సోదరులు అంటే రామాంజనేయులు గారి పొలానికి వచ్చి వీరు ఎలైట్ సీడ్స్ మహారాజాని చూడడం జరిగింది.
రామంజన్.
ఈ హైబ్రిడ్ వచ్చేసి ఎలైట్ సీడ్స్ వారి మహారాజాలో ముఖ్యంగా ఇది డెబ్బై నుంచి ఎనభై రోజుల కోతకు వస్తుందండి. ముఖ్యంగా దీంట్లో యూనిఫామిటీ సైజు అంటే కాయ షేప్ కానీ కలర్ కానీ మరి చాలా బాగుంటుంది. ఒకే సైజులో ఉండి అధిక దిగుబడి సాధించండి మన రామాంజనేయులు గారు. ఇది ఎకరానికి వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు టన్నుల వరకు దిగుబడి రావడం జరిగింది. ఇక్కడ చూసినటువంటి రైతులందరూ ఈ హైబ్రిడ్ పట్ల తమ సంతృప్తిని తెలియజేసారు. ముఖ్యంగా దీన్ని చీడపీడలు కానీ ప్లస్ వైరస్ని కానీ తట్టుకొని ఎండ ఎండని కూడా ఎండ వడదెబ్బని తట్టుకొని కాయ ఒకే యూనిఫామ్గా ఉండి ప్లస్ ఇది దూర ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్కి అనుకూలంగా ఉండే రకం అండి. ఇది రైతు సోదరులందరూ ఈ హైబ్రిడ్ని సాగు చేసుకోవచ్చు అండి. ధన్యవాదాలు.
చెప్పు.
నా పేరు రామాంజనేయులు, మాది వెంకటాపురం, గుర్రంపూడి మండలం. మేము ఇలాంటి సీడ్ వాళ్ళది మహారాజ్ అని పెట్టినాము. షైనింగ్ కానీ దిగుబడి కానీ బాగుంది, కాయ సైజు బాగుంది. మేము గత మూడు సంవత్సరాల నుండి కూడా ఇదే విత్తనాలు నాటుతున్నాము. మంచి పంటనిచ్చింది. ఇలాంటి సీడ్ వాళ్ళకి ధన్యవాదాలు.
సార్
సైజు ఐదు కిలోలు ఆరు కిలోలు వచ్చింది.
ఐదు ఆరు కేజీలు వచ్చింది. ఓకే, వేరే రైతులు ఎవరైనా ఈ సీడ్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, పెట్టుకోదగ్గ విత్తనం,
పెట్టుకోదగ్గ, ఎందుకంటే మీరు పండించిన మీకున్న అవగాహనల విత్తనం వేరే రైతులు ఎవరైనా పెట్టుకోవాలంటే చాలా బెటర్ఫుల్గా పెట్టుకోవచ్చు.
పెట్టుకోదగ్గ విత్తనం బెటరు.
ఓకే.
ఎక్కడ తెచ్చినా?
రూపశ్రీ షాప్లో తెచ్చినాం, నల్గొండలో నరేష్ షెట్ దగ్గర తెచ్చినాం.
ఉమ్.
ఎక్కడ ఉంటుంది నల్గొండ షాప్?
పీవీఎన్ థియేటర్ ఎదురుగా ఆపోజిట్లో ఉంటుంది. రూపశ్రీ షాప్లో తెచ్చినాం విత్తనాలు.
న్యూట్రియన్స్ అని ఏ మందులో ఏ కంపెనీ వాడినా?
న్యూట్రియన్స్ వాలాగ్రో కంపెనీ వాళ్ళవి వాడినాము. వాలాగ్రో వాళ్ళవి ట్రిపుల్ ట్వంటీ కానీ, M C set, M C extra, ర్యాడీ ఫాము, మెగా ఫాలు అవి వాడినాము, మంచిగా అనిపించినాయి.
తక్కువ పెట్టుబడితోటి అధిక దిగుబడి సాధించావా?
తక్కువ దిగుబడి, తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడి వచ్చింది.
పేరు సీన్ సార్, గుర్రంపోడు మండలం వెంకటాపురం విలేజ్లో కటింగ్ అవుతున్నది ఈరోజు. ఎల్ఎన్టీ సీడ్ వారు, ఎల్ఎన్టీ సీడ్ వాళ్ళది, ఎల్ఐటి సీడ్ వాళ్ళది మహారాజా రెండు కేజీల నుంచి ఆరు ఏడు కేజీలు టచింగ్ ఉన్నాయి కాయలు.
ఎలైట్.
కాయలు కూడా కీపింగ్ క్వాలిటీ బాగున్నాయి. బ్లాక్ షైనింగ్, షేపులు కూడా బాగున్నాయి సార్.
మీరు ఈ విత్తనాన్ని మార్కెట్కు తీసుకుపోయినప్పుడు మీరు అమ్మకంలో మంచిగా బండి పోయిన తర్వాత ఎమ్మటే అన్లోడ్ జరగడం జరుగుతుందా?
పర్లేదు సార్, జరుగుతుంది జరుగుతుంది.
దూర ప్రాంతాలకు అనుకూలం అంటే ఇది
అనుకూలం అండి. ఎక్స్పోర్టింగ్ బాగుంది, ఎక్స్పోర్టింగ్ బాగుంది.
ఎక్స్పోర్టింగ్ మాల్. వేరే రైతులు ఎవరన్నా మీకున్న అవగాహనలో పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోదగ్గ విత్తనమేనా?
పెట్టుకో పెట్టుకోవచ్చు
ఎండలను తట్టుకుంటుందండి.
సార్, తట్టుకుంటుందండి.
కూడా ఈ మన ఫార్మర్ వచ్చేసరికి పుచ్చ సాగు చేసిన దగ్గర నుంచి వెలాగ్రో ఒక ప్రతినిధి సతీష్ ఆధ్వర్యంలో ఒక్కొక్క సలహా ప్రతిరోజు అడిగేసుకొని దానికి ఏ స్టేజ్లో ఏం.